Hello
Sir, good afternoon sir.
good afternoon.
Sir, నేను అశోక్ సార్, తాండూర్.
చెప్పు అశోక్.
సార్, ఇది DSC పోస్ట్ పోన్ ఏమన్నా అవకాశాలు ఏమన్నా ఉన్నాయా?
కాదు కాదు, మంచిగా చదువుకో. ఫోన్ పక్కకి పెట్టేసి స్విచ్ ఆఫ్ చేసి.
ఎందుకంటే మొన్నటి వరకు టెట్ రాసినాం కదా సార్, టైం లేదు.
ఇక రోజు ఒక మొన్నటి వరకు టెట్ రాసిన తర్వాత హాస్టల్ వార్డెన్ రాసినాం, తర్వాత గ్రూప్ 1 రాసినాం, తర్వాత సివిల్స్ ప్రిలిమ్స్ రాసినాం.
గ్రూప్స్ తోటి మాకు సంబంధం లేదు కానీ
అది చెప్తా అంటే ఒకదాని ఇప్పుడు నువ్వంటే అది రాసలేకుంటావు, కొంతమంది రాస్తారు కదా.
DO రాసిన నేను కానీ, కాకపోతే టెట్కు అయితే టైం అయితే లేదు కదా సార్, కొద్ది ప్యాటర్న్ అయితే చేంజ్.
ఇంకా అన్ని టైం ఉన్నాయి. ఇప్పుడు చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి ఈ 8 నెలల్లో, ఒకదానికొకటి క్లాష్ అవుతున్నాయి కాబట్టి పోస్ట్ పోన్ చేయడానికి రాదంట.
పోస్ట్ పోన్ అయ్యే ఛాన్స్ అయితే లేదా సార్?
ఛాన్స్ లేదు, చదువుకో. 17 తారీఖు స్టార్ట్ అవుతుంది.
అంతేనా సార్?
ఇక ఫోన్ ఫ్లైట్ మోడ్లో పెట్టి వైఫై ఉంటే నెట్లో ఏమైనా చూసుకుంటే చూసుకో, చదువు. అది మళ్ళీ వేరే చూసావు.
సరే సరే, Okay okay sir.
ఓకే బా, చదువుకో.
The person you are.
Hello
Sir, good afternoon sir.
good afternoon.
Sir, నేను అశోక్ సార్, తాండూర్.
చెప్పు అశోక్.
సార్, ఇది DSC పోస్ట్ పోన్ ఏమన్నా అవకాశాలు ఏమన్నా ఉన్నాయా?
కాదు కాదు, మంచిగా చదువుకో. ఫోన్ పక్కకి పెట్టేసి స్విచ్ ఆఫ్ చేసి.
ఎందుకంటే మొన్నటి వరకు టెట్ రాసినాం కదా సార్, టైం లేదు.
ఇక రోజు ఒక మొన్నటి వరకు టెట్ రాసిన తర్వాత హాస్టల్ వార్డెన్ రాసినాం, తర్వాత గ్రూప్ 1 రాసినాం, తర్వాత సివిల్స్ ప్రిలిమ్స్ రాసినాం.
గ్రూప్స్ తోటి మాకు సంబంధం లేదు కానీ
అది చెప్తా అంటే ఒకదాని ఇప్పుడు నువ్వంటే అది రాసలేకుంటావు, కొంతమంది రాస్తారు కదా.
DO రాసిన నేను కానీ, కాకపోతే టెట్కు అయితే టైం అయితే లేదు కదా సార్, కొద్ది ప్యాటర్న్ అయితే చేంజ్.
ఇంకా అన్ని టైం ఉన్నాయి. ఇప్పుడు చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి ఈ 8 నెలల్లో, ఒకదానికొకటి క్లాష్ అవుతున్నాయి కాబట్టి పోస్ట్ పోన్ చేయడానికి రాదంట.
పోస్ట్ పోన్ అయ్యే ఛాన్స్ అయితే లేదా సార్?
ఛాన్స్ లేదు, చదువుకో. 17 తారీఖు స్టార్ట్ అవుతుంది.
అంతేనా సార్?
ఇక ఫోన్ ఫ్లైట్ మోడ్లో పెట్టి వైఫై ఉంటే నెట్లో ఏమైనా చూసుకుంటే చూసుకో, చదువు. అది మళ్ళీ వేరే చూసావు.
సరే సరే, Okay okay sir.
ఓకే బా, చదువుకో.
The person you are.